జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక అనివార్యంగా మారింది. ఇప్పటికే ఎన్నికకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ విజయం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో వైస్ ప్రెసిడెంట్కు సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రెండో అత్యంత ప్రాధాన్యమైన పదవి. భారతదేశంలో రాష్ట్రపతి తర్వాత రెండవ అత్యంత ప్రాధాన్యమైన పదవి ఉపరాష్ట్రపతిది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 65 ప్రకారం రాష్ట్రపతి రాజీనామా చేసిన సమయంలో, మరణించిన సమయంలో, తొలగించిన సమయంలో లేదా విధులు నిర్వర్తించలేకపోవడం వంటి సందర్భాల్లో ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరిస్తారు. అంతేకాదు, ఉపరాష్ట్రపతి రాజ్యసభకు ఎక్స్ అఫీషియో చైర్మన్గా వ్యవహరిస్తారు. ఉపరాష్ట్రపతి పదవికి అవసరమైన అర్హతలు: భారత పౌరుడై ఉండాలి. కనీసం 35 సంవత్సరాలు నిండి ఉండాలి. రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యే అర్హత ఉండాలి. కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వం లేదా ప్రజా సంస్థల్లో ఎటువంటి లాభదాయక పదవి కలిగి ఉండకూడదు. భారత ఉపరాష్ట్రపతుల చరిత్ర 1952 నుండి 2023 వరకు. భారతదేశంలో ఇప్పటి వరకు 13 మంది ఉపరాష్ట్రపతులు పనిచేశారు. మొదటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ 1952 మే 13న ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన 2 టర్మ్లు పూర్తి చేశారు. ఆ తర్వాత పలు ప్రముఖులు ఈ పదవిని అలంకరించారు. వారి జాబితా: సర్వేపల్లి రాధాకృష్ణన్ 1952 నుండి 1962 వరకు, జాకీర్ హుస్సేన్ 1962 నుంచి 1967 వరకు, వివి గిరి 1967 నుండి 1969 వరకు, గోపాల్ స్వరూప్ పాఠక్ 1969 నుండి 1974 వరకు, బిడి జట్టి 1974 నుండి 1979 వరకు, మొహమ్మద్ హిదాయతుల్లా 1979 నుండి 1984 వరకు, ఆర్ వెంకటరామన్ 1984 నుండి 1987 వరకు, శంకర్ దయాళ్ శర్మ 1987 నుండి 1992 వరకు, కేఆర్ నారాయణన్ 1992 నుండి 1997 వరకు, క్రిషన్ కాంత్ 1997 నుండి 2002 వరకు, భైరాన్ సింగ్ షెకావత్ 2002 నుండి 2007 వరకు, మొహమ్మద్ హమీద్ అన్సారీ 2007 నుంచి 2017 వరకు, ఎం వెంకయ్య నాయుడు 2017 నుండి 2022 వరకు, జగదీప్ ధన్కర్ 2022 నుండి 2025లో రాజీనామా చేశారు. రాజ్యాంగంలో ఉపరాష్ట్రపతి పదవికి ప్రాధాన్యం. ఆర్టికల్ 63 ప్రకారం భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉంటారని స్పష్టం చేశారు. ఆర్టికల్ 65 ప్రకారం రాష్ట్రపతి విధులు నిర్వర్తించలేని పరిస్థితుల్లో ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా బాధ్యతలు తీసుకుంటారు.
ఉపరాష్ట్రపతి గరిష్టంగా 6 నెలల వరకు తాత్కాలిక రాష్ట్రపతిగా కొనసాగవచ్చు. ఉపరాష్ట్రపతిని తొలగించేందుకు రాజ్యసభ పూర్తి మెజారిటీతో తీర్మానం ఆమోదించాలి. ఈ తీర్మానాన్ని లోక్సభ కూడా ఆమోదించాలి. మరికొన్ని ఆసక్తికర విషయాలు. భారత ఉపరాష్ట్రపతి పదవిని ఎక్కడి నుండి స్వీకరించారు? ఆన్సర్ అమెరికా రాజ్యాంగం నుంచి. పోటీ లేకుండా ఎన్నికైన ఉపరాష్ట్రపతులు ఎవరు? ఆన్సర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, హిదాయతుల్లా, శంకర్ దయాళ్ శర్మ. ఉపరాష్ట్రపతి జీతం ఎంత? ఆన్సర్ నెలకు 4 లక్షల రూపాయలు భత్యాలు మినహాయించి. భారతదేశపు మొదటి ఉపరాష్ట్రపతి ఎవరు? ఆన్సర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, 1952 నుండి 1962 వరకు.